వేసవి సీజన్ ముగిసింది. వర్షాకాలంలో అడుగుపెట్టాం. అయినప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో కూరగాయల ధరలు కొండెక్కి కూర్చున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో టమాటాతో పాటు పచ్చిమిర్చి ధర కూడా చుక్కల్ని తాకుతోంది. ఇరు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా టమాటాతో సహా వివిధ కూరగాయల ధరలు సామాన్యులకు షాక్ ఇస్తున్నాయి. ఏ మార్కెట్లో చూసినా కేజీ టమాటా ధర 80 నుంచి 100 రూపాయలు పలుకుతోంది. ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లె, పలమనేరుతో పాటు కర్ణాటకలోని చింతామణితో పాటు ఇతర ప్రాంతాల నుంచి టమాటాలు తెలుగు రాష్ట్రాలకు దిగుమతి చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోని ప్రతి మార్కెట్లో టమాటా ధరతో పాటు అన్ని కూరగాయల ధరలు భారీగా పెరిగాయి. టమాటాతో పాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయ, బీరకాయతో పాటు ఆకుకూరలు కూడా సామాన్యులకు షాక్ ఇస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు ఉల్లిపాయలు కేజీ 20 రూపాయలుండగా ఇప్పుడు ఉల్లిపాయల ధర 50 రూపాయల నుంచి 60 రూపాయలు పలుకుతోంది. పచ్చిమిర్చి కేజీ 100 రూపాయలు ఉండగా బీరకాయలు, బెండకాయ, గోరుచిక్కుడు వంటి కూరగాయలతో పాటు ఆకుకూరల ధరలు కూడా బాగా పెరిగాయి. దీంతో సామాన్యులు ఏమీ కొనేటట్టు లేదు, ఏమీ తినేటట్టు లేదు అంటూ వాపోతున్నారు.